మందులు లేవు కనీసం మందులు లేవు హాస్పిటల్లో కనీస సౌకర్యాలు లేవు అధ్యక్ష మా కొరట్ల హాస్పిటల్ అధ్యక్ష వంద పడకల హాస్పత్రి అధ్యక్ష ఆరంభించి రెండు సంవత్సరాలు అయింది అధ్యక్ష హాస్పిటల్ ఖాళీగా పడింది అధ్యక్ష ఒక్క స్టాఫ్ లేదు అధ్యక్ష నేను ఇప్పటికి దాని గురించి చాలా సార్లు రిక్వెస్ట్ చేసిన అధ్యక్ష అంటే మీరు అర్థం చేసుకోవాలి అధ్యక్ష ఇప్పుడు సీజనల్ వ్యాధులు వస్తా ఉన్నాయి అంటే మన ప్రైవేట్ హాస్పిటల్ బిల్ బిల్ యాక్ట్ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం మన గవర్నమెంట్ హాస్పిటల్ మాత్రం స్ట్రెంత్ చేసుకోతుంది అధ్యక్ష రెండేళ్ళు అయింది వంద పడకల ఆసుపత్రి ఓపెన్ చేసి దాంట్లో ఇప్పటి వరకు స్టాఫ్ కూడా ప్రొవైడ్ చేయాలని పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష మళ్ళీ ఒకసారి మీ ద్వారా రిక్వెస్ట్ చేశారు చిన్న చిన్న కష్టాలు ఇప్పుడు ఎందుకంటే ప్రజలకి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ పోతా ఉన్నారు ప్రైవేట్ హాస్పిటల్ పోతే మళ్ళీ మీకు తెలుసు ఆల్రెడీ రాష్ట్రం గత మూడు నెలల నుంచి డిప్రేషన్ లో ఉంది రాష్ట్రంలో ఆదాయం పడిపోయింది ప్రజల దగ్గర డబ్బులు లేవు మళ్ళీ వాళ్ళందరినీ కూడా మనం ప్రైవేట్ హాస్పిటల్ పంపించే పరిస్థితి రాకూడదు అధ్యక్ష దయచేసి వెంటనే గవర్నమెంట్ దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తాను అధ్యక్ష